అయోధ్యలోని నూతన రామాలయంలో జనవరి 22న కొలువుదేరనున్న రాముని విగ్రహం ఎలా ఉంటుంది, దీని ప్రత్యేకతలు ఏమిటి అని దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా అయోధ్య రామ మందిరం నిలవనుంది. కర్ణాటకకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ తీర్చిదిద్దిన రాముడి విగ్రహాన్ని ఎంపిక చేశామని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. కేంద్ర మంత్రి సోషల్ మీడియా వేదిక ఎక్స్ లో రాముడు ఎక్కడ ఉంటాడో అక్కడ హనుమంతుడు ఉంటాడు. అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టాపన కోసం విగ్రహాన్ని ఎంపిక చేశారు. మన దేశపు ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన రాముని విగ్రహాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించనున్నారు. రాముడు హనుమంతుడికి మధ్యనున్న అవినవభావ సంబంధానికి ఇది మరొక ఉదాహరణ. హనుమంతుని జన్మభూమి అయిన కర్ణాటక నుంచే శ్రీరామునికి సేవా కార్యం జరిగింది అనడంలో సందేహం లేదు అని ఆయన పేర్కొన్నారు. అయోధ్య రామాలయ ట్రస్ట్ నేపాల్లోని గండకి నదితో పాటు కర్ణాటక, రాజస్థాన్, ఒరిస్సా నుంచి శ్రీరాముని విగ్రహ రూపకల్పనకు మొత్తం 12 నాణ్యమైన రాళ్లను సేకరించింది. ఈ రాళ్లన్నింటినీ పరీక్షించగా కేవలం రాజస్థాన్, కర్ణాటక రాళ్లే విగ్రహాల తయారీకి అనువుగా ఉన్నట్లు గుర్తించారు. కర్ణాటకలో లభించిన శ్యామశిల, రాజస్థాన్లోని మక్రానాకు చెందిన మార్బుల్ రాక్లను ఎంపిక చేశారు. మక్రానా రాయి ఎంతో విశిష్టమైంది. అలాగే కర్ణాటకలోని శ్యామశిల శిల్పాలు చెక్కేందుకు అనువుగా ఉంటుంది. ఈ రాళ్లు నీటి నిరోధకతను కలిగి ఉంటాయి. సుదీర్ఘ జీవిత కాలాన్ని కూడా కలిగి ఉంటాయి. ప్రఖ్యాత శిల్పి యోగిరాజ్ శిల్పి కుమారుడు అరుణ్ యోగిరాజ్ వయసు 37 ఏళ్లు. ఇతను యోగిరాజ్ కుటుంబంలో 5వ తరం శిల్పి. MBA చదివిన అరుణ్ యోగిరాజ్ 2008లో ఉద్యోగం మానేసి పూర్తి స్థాయి శిల్పకారుడిగా మారడం విశేషం. అరుణ్ అనేక ప్రముఖుల విగ్రహాలను తయారు చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కేదార్నాథ్లో స్థాపించిన ఆది శంకరాచార్య విగ్రహాన్ని ఆయనే రూపొందించారు. అలాగే మైసూరులో 4వ మహారాజా శ్రీకృష్ణ వడియార్, స్వామి రామకృష్ణ పరమహంస పాలరాతి విగ్రహం మొదలైనవి తీర్చిదిద్దారు. ఇండియా గేట్ దగ్గర కనిపించే నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం కూడా అరుణ్ యోగిరాజ్ రూపొందించినవి కావడం విశేషం. రామ మందిరం డిజైన్లోనే రూపుదిద్దుకుందని తెలుస్తోంది. ఆలయం లోపలికి వెళ్లి రాముడికి ఎంత విగ్రహం కావాలో తెలుసుకునే పరిస్థితి లేదు. అప్పటి విహెచ్పి అధిపతి అశోక్ సింఘాల్ భక్తుడి వేషం వేసుకుని లోనికి వెళ్లి అడుగులతో కొలిచి బయటకు వచ్చారు. దీనికి అనుగుణంగానే ప్రాంగణం ఎంత ఉందో లెక్క వేశారు. ప్రధాన ఆలయాన్ని L&T company నిర్మించగా ఉపాలయాలు, ఇతరత్ర నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీరింగ్ లిమిటెడ్ నిర్మిస్తున్నది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేల్పై 10 తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం 2500 ఏళ్ల పాటు ఆలయం వాటిని తట్టుకునే విధంగా పగడ్బందీగా డిజైన్ చేశారు. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోని 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకుని వచ్చిన నీటిని 2587 ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. అంటే మన భారతదేశం వసుదైక కుటుంబం అనే భావనకు దీనిని ప్రతీకగా చెబుతారు. ఒడిశాలోని కోణార్క్ సూర్య దేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఇదే తరహాలో రామ మందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా ayodhya ఆలయ నిర్మాణాన్ని ఇంజనీర్లు చేపట్టారు. ఇది రాముడి ఆలయానికి మరింత శోభను తీసుకువస్తుందని భావిస్తున్నారు. వీటికి తోడు గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముడి ఎత్తు 51 అంగుళాలు ఉంటుంది. ఇది మరొక విశిష్టతగా చెబుతున్నారు. ayodhya రామ మందిరం ప్రధానాలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్ట్ సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఇక్కడి తలుపులను తెలంగాణ గవర్నర్ తమిళిసై కూడా సందర్శించి అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను నాణ్యతలో రాజీ లేకుండా ఈ కంపెనీయే తయారు చేసింది. ఆలయం ప్రత్యేకతల్లోకి వెళితే ఆలయ శిఖరం ఎత్తు 161 అడుగులుగా ఉంటుంది. ఆలయంలో ప్రవేశ ద్వారాలు 12 ఉంటాయి. భక్తులకు దర్శనమిచ్చే రాముడి దూరం 35 అడుగులుగా ఉంటుంది. రామ మందిరం కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం 110 ఎకరాలు ఉంటుంది. 10 లక్షల మంది భక్తులు ఏకకాలంలో ఎంతమంది కాంప్లెక్స్ లో ఉండేలా రూపొందించారు. రామ మందిరానికి అయిన ఖర్చు 400 కోట్ల రూపాయలని ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు. కాంప్లెక్స్ నిర్మాణానికి 1800 కోట్లకు పైగానే ఖర్చు అయింది. జూన్ 2022 నాటికి ట్రస్టుకు 3400 కోట్లకు పైగా విరాళాల రూపంలో అందాయి.